జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలంలో అక్రమ ఇసుక రవాణా విచ్చలవిడిగా అవుతున్న అధికారులు ఏమీ పట్టనట్లు చోద్యం చూస్తున్నారని, అక్రమ ఇసుక రవాణా చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని టేకుమట్ల మండల కేంద్రంలో నిరసన దీక్షను చేపట్టిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ఈ రోజు టేకుమట్ల మండలంలోని పీఎంఆర్ఎం గార్డెన్స్ నందు మండల పార్టీ ప్రెసిడెంట్ సట్ల రవి అధ్యక్షతన ఏర్పాటు చేసిన మండల స్థాయి బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకట రమణారెడ్డి, వరంగల్ జిల్లా జడ్పీ మాజీ చైర్పర్సన్, భూపాలపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షురాలు గండ్ర జ్యోతి, మండల బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం టేకుమట్ల మండలంలో నిరసన కార్యక్రమం చేపట్టారు.
అక్రమ ఇసుక రవాణాను వెంటనే, అడుగంటిపోతున్న భూగర్భ జలాలను, అడుగంటిపోతున్న భూగర్భ జలాలను.
ఇసుక రవాణాను వెంటనే, అక్రమ ఇసుక రవాణాను వెంటనే, అక్రమ ఇసుక రవాణాను వెంటనే, అక్రమ ఇసుక రవాణాను వెంటనే.
రామకృష్ణపూర్తి గ్రామ అధ్యక్షులు మల్లేష్ గారు రావాల్సిందిగా.
గ్యారంటీలు ఇచ్చి మోసపూరితంగా ఇవాళ అనైతికంగా ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అని మనందరం కూడా ప్రజలకు తెలియజేయాలి. తెలుస్తా ఉన్నది ప్రజలకు. కనం కానీ మనం ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మనందరి బాధ్యత అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ వాళ్ళు వచ్చి ఏం చేసిండ్రు? ఇవాళ ఆరు గ్యారంటీలు ఏమన్నా ఇచ్చిండ్రా? ఏమన్నా అంటే ఒక ఫ్రీ బస్సు ముచ్చట ఒక్కటి చెప్తా ఉన్నారు తప్పితే ఇవాళ ఎక్కడ కూడా వాళ్ళు పరిపూర్ణంగా చేసినటువంటి గ్యారంటీ, పరిపూర్ణంగా చేసినటువంటి హామీ ఎక్కడ కూడా లేదు అనేది మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి, గుర్తు తెలియపరచాలని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఇవాళ వచ్చినటువంటి ప్రభుత్వంలో ఏం చెప్పినాయి చేయడానికి చేతగాక ఇవాళ తెలంగాణ టీఎస్ గా ఉన్నటువంటి వాళ్ళ టీజీగా మార్చడం, ఇవాళ దాంతో పాటు ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం, ఇట్లాంటివి ఎవరైనా చేస్తారా? ఇవాళ మరి మన ఏంటది మన భూభారతి అదే అనేది.
ఎన్నికలు పెట్టే ఆలోచన చేస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఎన్నికలు పెట్టాలని చెప్పి అనుకుంటున్నామని రోజుకొక ద్వేషాలు వేస్తా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఈరోజు శాసనసభలో తీర్మానం చేస్తున్న బలహీన వర్గాలకు నలభై రెండు శాతం ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపిస్తానే అయిపోతుందని చెప్పిండు. అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకుపోతా అని చెప్పిండు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి బీజేపీ యొక్క పరిస్థితి చూస్తే ఎట్లా ఉందంటే, పేరుకేమో కాంగ్రెస్, కలిసి పనిచేసేదేమో బీజేపీలతో. ఆయన పాపం రేవంత్ రెడ్డి చాలా ఉన్నది చెప్తాడు, నేను చదువుకున్నది బీజేపీలా, అక్షరాభ్యాసం చేసిందల్లా, డిగ్రీ చదివిందేమో తెలుగుదేశంలా, ఇప్పుడు నౌకరీ చేస్తున్నదేమో కాంగ్రెస్ పార్టీలో. చెప్పగానే చెప్పాడు, మళ్ళా నా పని ఏమైనా అయితే నేను ఇంకొకరి నౌకరీ చేస్తాను అంటే. ఎందుకు చెప్తా ఉన్నామంటే, ఈరోజు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి చెప్పి ఎన్నికలు పెట్టడానికి ఎందుకే ఆలస్యం జరుగుతుందంటే, నేను కేంద్ర ప్రభుత్వానికి తీర్మానం పంపినా అక్కడి నుంచి రాగానే చేస్తామని చెప్పింది. కానీ మళ్ళా నిన్న కొత్త మళ్ళీ వెతుకున్నాడు, లేదు నలభై రెండు శాతం నేను ఇంకా రాష్ట్రంలో చేస్తా అని మళ్ళీ బలహీన వర్గాలను మోసం చేయడానికి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తాడు.